హలో అండి, ఈ మధ్యకాలంలో నేను ఒక గుడి అయితే విజిట్ చేశాను. మన ప్రపంచంలోనే అతి పెద్దదైన గుడి అని చెప్పచ్చు. మన పూర్వీకులైన చోళ వంశస్థులు దీన్ని నిర్మాణం అయితే చేశారు. ఇదొచ్చి 216 అడుగుల ఎత్తు, 13 అంతస్తులు కలిగి ఉంది. దీని గురించి మీకు ఇంకొక విశేషత చెప్పాలంటే, ఇక్కడి గోపురాల నీడ అనేది ఎక్కడే కానీ మనం చూడలేమంట. ఇంకోటి, లోపల గర్భగుడిలో 13 అంతస్తుల ఏకశిలా శివలింగాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక్కడ శిల్పకళలు, రాతలు కనుల పండుగగా ఉంటుంది. ఇక్కడి శబ్దాలు ఎక్కడే కానీ ప్రతిధ్వనించకుండా ఈ గుడి నిర్మాణం అయితే జరిగింది. ఈ గుడి నిర్మాణం కోసం పెద్ద పెద్ద రాళ్లను పూర్వకాలంలో ఏనుగుల మీద తెచ్చారంట. అంతేకాదు, ఈ గుడి నిర్మాణం టోటల్గా శైవ వైష్ణవ సంప్రదాయాల్ని కలిగి ఉంటుందంట. ఇంత అద్భుతమైన ఈ గుడి మన ప్రాచీన భారతీయ వైభవాన్ని ఎత్తి చూపుతుంది. అంతేకాదు, ఇక్కడ మనము నందీశ్వరుడి ఏకశిలా విగ్రహాన్ని కూడా చూడొచ్చు. లైఫ్లో ఒక్కసారైనా అందరూ తప్పకుండా ఈ గుడిని విజిట్ చేయాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. Thank you so much for watching. ఓం నమః శివాయ.